హాయ్ హలో అండి, welcome to Avanthi Vlogs and Hometips. Friends, మన ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఎన్నో రకాల నాన్ వెజ్ ఐటమ్స్ అయితే వీడియోస్ అన్నీ కూడా వచ్చున్నాయి. మటను, చికెను, బిర్యానీ ఇవన్నీ కూడా, ఫ్రాన్స్ బిర్యానీ, ఫ్రాన్స్ కర్రీ ఇవన్నీ కూడా వచ్చాయి. ఫస్ట్ టైం మన ఛానల్లో నిరడా ఫ్రై ప్రిపేర్ చేశానండి. ఈ నిరడా ఫ్రై అయితే చాలా చాలా టేస్టీగా హెల్తీగా ఉండే ఈ ఫుడ్ అయితే మనం ఈరోజు ప్రిపేర్ చేసుకుందాం. మన ఛానల్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూసేద్దాం. నేను నిరడా తీసుకొచ్చి ఇలా ముక్కలుగా కట్ చేసి శుభ్రంగా కడిగి వెడల్పాటి గిన్నెలో అలాగే ఉంచేసానండి. వాటర్ వేయని అవసరం లేదు. పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూను కారం వేస్తే మనం నిరడాని ఉడికించి కూడా కట్ చేసుకోవచ్చు. ఉడికించి కట్ చేసుకుంటే లోపల పచ్చిగానే ఉండి అప్పుడు కూడా బ్లడ్ బయటకు కనిపిస్తూ ఉంటుంది. అందుకోసమని నేను ముందుగానే ఫ్రెండ్స్ ఇదంతా కూడా శుభ్రంగా కడిగి ఇలా ఉడికిస్తూ ఉన్నాను. మనం వాటర్ వేయని అవసరం లేదు. నిరడాలో ఉన్న వాటర్ తోటే డ్రైగా అయిపోయేదాకా మనం లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, మన పెద్దవాళ్ళందరూ కూడా బాలింతలకి నిరడా తీసుకొచ్చి ఫ్రై చేసి పెట్టేవాళ్ళు కదా. మనకి ఎన్నో రకాల పరిజ్ఞానాలు, జ్ఞానాలు వచ్చినా కానీ మన పెద్దవాళ్ళు పాటించేవన్నీ కూడా మనం ఎందుకు పాటిస్తున్నామంటే ఆలోచించి అన్నీ చేసేవాళ్ళు పెద్దవాళ్ళు అయితే. ఇలాంటి నిరడాలు గర్భవతులకి, బాలింతలకి ఇన్స్టెంట్గా బ్లడ్ రావడానికి, వ్యాధి నిరోధక శక్తిని పెంచడానికి, వాళ్ళకి రక్తహీనతగా ఉంటుంది కదా డెలివరీ అయిన తర్వాత, రక్తహీనత వల్ల నీరసించి ఉంటారు, పాలు కూడా పిల్లలకి తక్కువగా వస్తుంటాయి కదా. అందుకోసమని వాళ్ళు హెల్తీగా బిడ్డకి సరిపోయినన్ని పాలు రావాలంటే కూడా ఈ విధంగా ఈ నిరడా లాంటి ఆహారాలు కంపల్సరిగా పిల్లలకి పాలు కోసం పెద్దవాళ్ళకి పెట్టేవాళ్ళండి. ఇలా మనమైతే డ్రై అయ్యేదాకా లో ఫ్లేమ్లోనే పెట్టి, నేనైతే వెడల్పాటి గిన్నెలోనే నేను ఉడికిస్తున్నానండి. చూడండి ఉడికేటప్పుడు ఎలా నురగలుగా వస్తుందో. ఆ నురగలుగా వచ్చేటప్పుడు ఆ మన నిరడాలో ఉన్న వాటర్తోనే అంతా డ్రై అయ్యే విధంగా అయితే ఉడికిపోతుంది. ఇలా డ్రై అయినప్పుడు తీసి పక్కన పెట్టేసి అదే మరి ఒక ప్యాన్ పెట్టి ప్యాన్లో 2.5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఫ్రెండ్స్ నిరడాన్ని మనం ముందుగానే డ్రై అయ్యే విధంగా ఫ్రై చేసి ఉంచాం కదా. సన్నగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని, పచ్చిమిర్చి ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అండి ఫ్రెష్గా ఉండే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఫ్రెష్గా ఉండే అల్లం వెల్లుల్లి పేస్టే వేస్తుంటాను నేను. ముందుగా అయితే ఏమి నేను మిక్సీ పట్టి నేను స్టోర్ చేసి ఉంచనండి. ఇలా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయే విధంగా వేగినాక ఒక టమోటా వేసానండి. పెద్ద సైజు టమోటా వేసాను. ఈ పెద్ద సైజు టమోటా మనం ఫ్రై అయ్యేటప్పుడే మనకి ముందుగా ఫ్రై చేసి ఉంచిన నిరడాని అయితే మనం టమోటా ప్యూరీలో వేసుకోవాలండి. ప్యూరీ కాదండి, ఫ్రై అయిన దాంట్లోనే వేసుకోవాలి. ఇలా టమోటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసున్నాం కాబట్టి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మనం ఇంకా వాటర్ వేయకుండా ఇలా డ్రైగానే చేసుకుంటాం కదా. మనం పప్పులో కానీ చారులో కానీ కొంతమంది ఈ బాలింతలకైతే వేడి అన్నంలోనే ఆ నిరడా ఫ్రై చేసిన నిరడ అయితే అలాగే పెట్టేవాళ్ళు. నేను చాలామందిని చూశాను, మన పెద్దవాళ్ళందరూ మనకు అలాగే పెట్టారు కదా. ఫ్రెండ్స్, ఇలా ఫ్రై చేసుకుంటూ మనం కొంచెం ఇంకా డ్రై అయిపోయిన తర్వాత నేను తీసుకున్న క్వాంటిటీ అయితే ఇంట్లో ఉన్న కారం అండి. మేము ఎప్పుడైనా పట్టించిన కారమే నేను కూరలో వేస్తుంటాను. పట్టించిన కారం అయితే చాలా టేస్టీగా ఉంటుంది. 1.5 టేబుల్ స్పూన్ల కారం వేసాను. కారం వేసిన తర్వాత అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, నేను నిరడా నా సొంతంగా నేను ప్రిపేర్ చేయడం అయితే ఫస్ట్ టైము. ఇంతకుముందు మా చెల్లి కానీ మా అమ్మ, ఇక్కడ మా మామ ఉన్నారు కదా, వాళ్ళ అమ్మాయి కూడా చేస్తుంది. వాళ్ళు చాలా బాగా చేస్తారు ఫ్రై అయితే. నేను ఎప్పుడైనా చేయించుకోవాలంటే వాళ్ళతోటి చేయించుకునేదాన్ని. ఫస్ట్ టైం నేను ప్రిపేర్ చేశాను, అయినా చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. ఇంకొక 5 నిమిషాల సేపు మూత పెట్టి ఉంచానండి. మూత పెట్టి ఉంచినప్పుడు ఆయిల్ పైకి తేలే విధంగా ఫ్రై అవుతూ ఉంటుంది. మనం ముందుగా ధనియాలు, చెక్క మొగ్గ, ఫ్రెండ్స్ ఇవన్నీ కూడా మనం మెత్తగా పొడి చేసి ఉంచిన ధనియాలు, చెక్క మొగ్గ పౌడర్ అయితే నేను ఇంకా వేరే మసాలాలు ఏమీ వేయలేదండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్టు ఈ పౌడర్ మాత్రమే వేసాను. గరం మసాలాలు ఇవన్నీ వేసుకోవటం వల్ల ఉన్న టేస్ట్ అయితే పోతుంది. మనము వేరే ఆ మసాలాలు అవసరం లేకుండా మన ఇంట్లో చేసుకునే వాటితోనే సింపుల్ మసాలా వేసుకుంటే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. నేను ఇలా మసాలా వేసిన తర్వాత అంతా కలిసే విధంగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టి మళ్ళీ ఉంచానండి. ఫ్రెండ్స్, లాస్ట్ టైంగా మనం మూత తీసినప్పుడు చూడండి ఎలా అయితే అంతా కూడా డ్రై అయిపోయిందో. ఇలా డ్రై అయిపోయిన ఈ నిరడ అయితే ఫ్రెండ్స్ కొంతమంది దీన్ని టిల్లు అని కూడా అంటారు. ఈ టిల్లు అనేదాన్ని ఇలా మళ్ళీ అంతా ఫ్రై చేసే విధంగా మళ్ళీ కలుపుకోవాలి. మళ్ళీ ఇంకొక 2 నిమిషాలు మూత పెట్టి ఉంచి మూత తీసినప్పుడు చూడండి ఎలా అయితే మొత్తం కుక్ అయిపోయిందో. ఇలా ఉన్నప్పుడే మనము ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. కొంతమంది కొత్తిమీర వేసుకున్న తర్వాత కలుపుకోరు, అలాగే పచ్చిగానే తినేస్తారు. నేను కొత్తిమీర వేసిన తర్వాత కంపల్సరిగా మళ్ళీ అంతా కూడా కలిసే విధంగా కలుపుకొని అప్పుడు సర్వ్ చేసుకుంటానండి. మనకి నిరడా ఫ్రై అయితే రెడీ అయింది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియోస్ వచ్చినప్పుడు చూసేటప్పుడు ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఈరోజు మన నిరడా ఫ్రై ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Bye friends.